మన అంగన్వాడికి సంబంధించినటువంటి వర్కర్స్ అండ్ యూనియన్ సంబంధించినటువంటి హెల్పర్ వర్కర్స్ అందరూ కూడా వారికి సంబంధించిన డిమాండ్ల కోసం ఇక్కడ దీక్ష చేపడుతుంటే ఇక్కడ డోన్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మంత్రివర్యులు బుగ్గన గారు ఇక్కడ రోడ్డు మీద వారి ముందర వెళ్తూ ఉంటే మంత్రి గారికి ఒక విన్నపం విన్నవిద్దామనే ఉద్దేశంతో వాళ్ళంతా రిక్వెస్ట్ కోసం రిక్వెస్ట్తో వారి కారుకి కొద్దిగా అడ్డం పోయి నిలబడి విన్నపం ఇస్తామని చెప్పని తెలియజేయడానికి వెళితే వారిని కూడా అవమానపరిచి వ్యంగ్యంగా కూడా మాట్లాడడం, ఆయనకి వ్యంగ్యంగా మాట్లాడమే కాదు పిట్టకథలు చెప్పడం కూడా బాగా అందరికీ తెలిసిన విషయం. డోన్ నియోజకవర్గంలో వ్యంగ్యంగా మాట్లాడేది ఏముందంటే ఏదో పెళ్లి పత్రికలు ఎవరైనా రోడ్లలో ఇస్తారా ఇప్పటి వరకు? మళ్ళీ వారి సంస్కృతి పెళ్లి పత్రికలు రోడ్లలో ఇచ్చే సంస్కృతి మినిస్టర్ గారు ఏమో కానీ ఎవరు కూడా హిందువులైనా ముస్లింలైనా క్రిస్టియన్స్ అయినా పెళ్లి పత్రికలు ఎవరైనా ఇళ్ళ కాడికి పోయి సమయంగా అందరూ ఇళ్ళ కాడికి పోయి ఆడవారు మగవారికి తెలియజేసి అందరు పెళ్లికి రండి అని చెప్పి సంస్కృతి మనకు ఉన్నటువంటి హిందూ సాంప్రదాయంతో అన్ని సాంప్రదాయాలతో. మరి బుగ్గన గారికి పత్రిక రోడ్లు ఇస్తారని చెప్పి అది కూడా తెలియదా అని చెప్పి కూడా ఆయన సూటికి కూడా ప్రశ్నించడం జరుగుతుంది. విన్నపం ఎక్కడైనా ఇవ్వచ్చు, వారికి సంబంధించిన డిమాండ్లు ఎక్కడ ఇస్తే ఆయనకి ఏముంది? మనతో మన మనకు సంబంధించినటువంటి ట్యాక్సులతో కట్టినటువంటి జీతాలు తీసుకుంటూ కళ్ళుకు పొకురెక్కినటువంటి మంత్రికి కరెక్ట్గా అయితే ఇటువంటి దొంగ పొకురు మాటలు ఇంకోసారి మాట్లాడితే అన్ని రకాలకు కూడా మేము అన్ని రకాలకు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాము. ఇటువంటి మాటలు మాట్లాడకుండా నీ చేతనైతే ఆర్థిక శాఖ సంబంధించినటువంటి మంత్రిగా ఉన్నావు, నీ చేతనైతే వారికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారికి తెలియజేసి వారికి సంబంధించిన డిమాండ్ డిమాండ్ నెరవేర నెరవేర్చడానికి చూడండి. కానీ వ్యంగ్యంగా మాట్లాడితే ఇక్కడ చూస్తూ ఎవరు ఊరుకో ఉన్నారని చెప్పి కూడా హెచ్చరించడం కూడా జరుగుతుంది.
పుట్టింది. రకరకాలుగా కార్యక్రమాలు, రిజిస్టర్స్, అదేవిధంగా యాప్స్ మేము ఇబ్బందులు పడుతున్నాము. నాలుగున్నర సంవత్సరం నుండి మేము దఫల వారీగా ప్రాజెక్టులలో, మండలాలలో, జిల్లాలలో, రాష్ట్రాలలో అదేవిధంగా మేము పోరాటాలు కూడా చేస్తున్నాం. కనీస వేతనము ఈరోజు చట్టరీతిగానే ఒక కుటుంబం గడపడానికి ఇరవై ఆరు వేలు ఇవ్వాలనేసి ఉంది. కానీ ఇరవై ఆరు వేలు మేము అడుగుతున్నాము. ఇరవై ఆరు వేలు కాదు కదా, కనీసం దాన్ని ఊసు కూడా మమ్మల్ని చర్చలకు కూడా పిలవటానికి కూడా అర్హత లేనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారిది. గతంలో రోడ్ల మీద తిరుగుతూ, వీధులలో తిరుగుతూ మీ అక్క, మీ నా తోడబుట్టినోళ్ళు అక్క చెల్లెలను అనేసి, నా అమ్మలు మీరు, మీకు నేను ఏమైనా చేస్తాననేసి నుదుటి మీద, తల మీద, అన్నిటి మీద ముద్దులు పెట్టినటి ఇప్పుడు చర్చలు పిలిచనీకి ఒక ఆడవాళ్ళము రోడ్డు ఎక్కినామంటే ఎందుకోసం ఎక్కినాము? రిప్రజెంటేషన్ ఉంది, మీ నేము రాయడానికి, మీరు మీ మీ డిసికేషన్ రాయడానికి అనేసి మేము ఇస్తున్నాం సార్ అనేసి కూడా మేము కూడా జరిపింది. ఒక అమ్మాయి మామూలుగా ఆపండి అని అనేసి మేము అందరం కూడా ఆపండి అనేసి చూసుకొని వెళ్ళిపోతుంటే ఒక రెండు సార్లు అట్లా టపాని కొట్టేసరికి ఏంటమ్మా అనేసి మన పోలీసు సిబ్బంది కూడా అనటం కూడా జరిగింది. వాళ్ళన్నిటికేమి ఏది కూడా ఎవరికి కూడా మేము భయపడేదే లేదు, కొనసాగించేదే, జీతాలు పెంచేదాకా కొనసాగించేదే. ఇది మటుకు మేము ఖాయమనేసి మీకు అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాం. కామ్రేడ్. అంగన్.